ఎండి శ్రీనిధి గారికి, అడిషనల్ కలెక్టర్ దీపక్ గారికి, ఇందిరా గారికి, సరస్వతి గారికి మరియు డైరెక్టర్స్ అందరికీ, ఇక్కడ హాజరైన సభ్యురాలందరికీ కూడా నా నమస్కారం. అందరికీ ఆకలేస్తుంది, నేను ఈ మధ్యలో మాట్లాడుతున్నాను, ఒకే నిమిషం మాట్లాడతాను. మీ ప్రేయర్ సాంగ్లో ఉంది కదా, ప్రతి గ్రూప్ మీటింగ్, మీ ప్రేయర్ సాంగ్లో ఉంది కదా, ప్రతి గ్రూప్ మీటింగ్ జరిగినప్పుడు మీరు ఒక ప్రేయర్ సాంగ్ పాడతారు. దాంట్లో అందుకున్న విజయాన్ని, అవునా కదా, పంచాలి కదా. సో మనము 20,000 కోటి రూపాయలు లక్ష్యం పెట్టుకుంటే బ్యాంక్ లక్షల కోటి రూపాయలు, సారీ 23,000 కోటి రూపాయలు మనం అచీవ్ చేసాం. మంచిదే, గొప్పతనమే. కానీ అది అందరికీ అందుతుందా అన్నది మీరు అందరూ ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తులో మనం విజయం సాధించాము ఈ సంవత్సరం, కానీ ఆ విజయాన్ని అందరికీ పంచాలన్నది నా కోరిక. కొన్ని గ్రామాల్లో కొంతమంది వివోనే డిఫంక్ట్ చేసుకున్నారు, కొన్ని గ్రామాల్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డిఫంక్ట్గా ఉన్నాయి. మండల సమాఖ్యలో, జిల్లా సమాఖ్యలో మీరు ఉన్న ప్రతి ఒక్కరూ దాని మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్క పేద మహిళ మన సర్పు మెప్మాలో చేరాలని మీరు లక్ష్యంగా పెట్టుకుంటే ఖచ్చితంగా చేరుతారు. అలాగే వాళ్ళకి అందాల్సిన రుణం మనం ఇప్పిస్తే చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా మంచి మంచి మొదటి అడుగు పెట్టి ఉన్నాం. జిల్లా సమాఖ్య భవనాలు మీకు ఈ నవంబర్ లోపల రాబోతున్నాయి. దాని దగ్గర నుండి మీరందరూ దాన్ని మంచిగా కట్టుకోవాలి. ఇటువంటి డిజైన్ మన ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్స్కి కూడా లేవు. కలెక్టర్కైనా మీకు మంచి బిల్డింగ్స్ వచ్చాయి, దాంట్లో అంత మంచి బిల్డింగ్ని దగ్గర ఉండి కట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉన్నది, కట్టుకోండి. అలాగే మన ఆనరబుల్ సీఎం గారు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి పెట్రోల్ బంక్ ఇస్తానన్నారు. చంద్రకళ వచ్చిందా ఇక్కడ నారాయణపేట నుండి? మీరు వచ్చారా? ఓకే, నారాయణపేటలో సార్ ఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి పెట్రోల్ బంక్ రాబోతుంది. అలాగే సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఏప్రిల్ మే నెలల్లోనే ప్రారంభమవుతుంది. ఆర్టీసీ బస్సెస్కి మీరు ఎక్కడైనా డబ్బు పెట్టి మీకు ఇబ్బంది కాకూడదని నేనే మీకు 30-30 లక్షలు వేయించాను. వచ్చిందా లేదా? 150 మండలానికి 30 లక్షలు పెట్టాము. దాన్ని ఆర్టీసీ బస్సులకు కొనడానికి పెట్టాం. దాంట్లో మీరు కేవలం 3 లక్షలు మీ పెట్టుబడి పెట్టుకొని 30 లక్షలు ప్రభుత్వమే మేము మీకు ఇస్తున్నాం. ఇలా ఏ ఒక్క విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఇప్పుడు సోలార్ పవర్ ప్లాంట్ పెట్టబోతున్నారు. దాంట్లో ఒక ప్రాజెక్టు 1,50,00,000 రూపాయలు ప్రాజెక్ట్. దాంట్లో 10% మీరు 15 లక్షలు మీరు పెట్టాలంటే దాంట్లో 10 లక్షలు కూడా ప్రభుత్వమే మీకు ఇస్తుంది. సో ఇలా ప్రతి ఒక్క విషయంలో మీకు చిన్న ఇబ్బంది కూడా కాకుండా మీ డబ్బు మీ పెట్టుబడి తక్కువ ఉండాలి, ప్రభుత్వం ఎక్కువ మీకు గ్రాంట్ ఇచ్చి దాన్ని ఇన్వెస్ట్ చేసి మీకు చాలా లాభాలు రావాలని ఆ విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం. ముందు ముందు వెళ్తే మన ఆనరబుల్ సింగ్ సార్, మన సీతక్క మేడం కలిసి ఇంటర్నేషనల్ విమెన్స్ డే రోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మీరందరూ చేస్తున్నారు, దానికి గోదాంలు లేవంటే ప్రతి మండలంలో ఒక గోదాం మనం ఇస్తామని సార్ హామీ ఇవ్వడం జరిగింది. దానికి కూడా మొదటి విడుదలగా 15 లక్షలు కొన్ని మండలాలకి ఆల్రెడీ మేము ఇచ్చేసాం. ఇలా రైస్ మిల్ కూడా మీతో పెట్టియాలని సార్ చెప్తారు. ముందు వెళ్ళి హాస్టల్స్లో ఉన్న పదార్థాలన్నీ కూడా ఏదైనా పప్పు కానీ ఉప్పు కానీ కారం కానీ అది కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళల ద్వారానే చేయాలని సార్ ఆదేశాలు ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మీరందరూ చాలా కృషి చేసి మన ప్రభుత్వం తరపు నుంచి మీకు పూర్తి సపోర్ట్ వస్తుంది. దీన్ని మీరు మంచి సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మన ఇందిరా మహిళా శక్తి బజార్ కూడా మన హైటెక్ సిటీలో ప్రారంభమైంది. మెప్మా మరియు సర్ప్ దుకాణాలన్నీ ప్రారంభమైంది. ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాంకి మీరందరూ కారు పెట్టుకొని ఇక్కడ hyderabad కి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మన వెళ్తూ వెళ్తూ మాదాపూర్లో ఉన్న ఇందిరా మహిళా శక్తి బజార్ని కూడా అక్కడ వెళ్ళి మీరు మంచిగా మీకు వచ్చిన 500 కోటి రూపాయల ఆస్తిని చూసి వెళ్ళాలని నేను కోరుతున్నాను. అక్కడ మీ మహిళలే మొత్తం దుకాణాలు పెట్టుకొని అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క జిల్లాకి కూడా ముందు వెళ్ళి జిల్లా సమాఖ్యకి అక్కడ షాప్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవ్వడం ఆల్రెడీ జరిగిపోయింది, కానీ ఇంకా మెరుగ్గా మీ ప్రోడక్ట్స్ అన్ని కూడా అక్కడ షోకేస్ చేయాలని నా ఆశ. సో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సిఓ సర్ప ఆఫీస్ మీకు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంటుంది. ఓన్లీ ఏది సీఎం ప్రోగ్రామ్కి మాత్రం లేకపోతే ఇటువంటి జనరల్ బాడీ మీటింగ్కి మాత్రం మీరు అక్కడ రావాలని అనుకోవద్దు. మీకు ఎటువంటి ఇబ్బంది అయినా ఎప్పుడైనా మీరు రావచ్చు. దాన్ని సిఓ గారిని ఎప్పుడైనా కలవచ్చు. నేను మినిస్టర్ గారు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ కొత్త సంవత్సరంలో అన్ని విజయాన్ని మీరు సాధించాలి, దాన్ని మంచిగా పంచుకోవాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.